ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ బివి జయనాగేశ్వరన్న గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా అదే స్ఫూర్తి తీసుకొని పదహారు పదిహేడవ తారీఖున నాలుగు పళ్ళు ఆరు పళ్ళు విభాగాన్ని పూర్తి చేసుకుని ఇవాళ శుభదినం, శుభముహూర్తం, శుభ గడియల్లో గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు ప్రజానాయకుడుగా గుర్తింపు పొందినటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయ రంగానికి పరిమితం కాకూడదు, రైతును ప్రోత్సహించాలా, ఈ యొక్క రైతు సంబరాలు మన ఎమ్మిగనూరు నడిబొడ్డున నిర్వహించాలన్న దృఢ సంకల్పంతో ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పశుపోషకులకు, రైతు సోదరులకు గౌరవనీయులు పెద్దలు శ్రీ బివి జగన్నాథరెడ్డి గారి అన్నగారి తరపున, శాసనసభ్యులు వారి అన్నగారి తరపున, ఎమ్మిగనూరు రైతు సంఘం వారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంటూ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి విచ్చేసినటువంటి పశుపోషకులు, రైతు సోదరులు డయాసార్స్ వద్ద పేరు నమోదు చేసుకుంటున్నాం. త్వరగా వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఇవాళ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపు జరగబోయేటువంటి కురుక్షేత్ర మహాసంగ్రామం అంటే ఆ యొక్క సీనియర్ విభాగానికి కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి కూడా సదర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క జతలు కూడా రావడానికి రేపు సిద్ధంగా ఉన్నాయి. ఇవాళ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి విచ్చేసినటువంటి పశు పోషకులు, రైతు సోదరులు త్వరగా వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని ఆలస్యం చేయరా, త్వరగా రావాలా.